ఇదైతే ఈరోజు మార్నింగ్ కుకింగ్ రొటీన్ అండి. మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ కోసం అయితే ఇడ్లీ వేస్తున్నాను. పిల్లలకి వచ్చేసి ఈరోజు హాఫ్ డే అనమాట. స్కూల్లో కాంపిటీషన్లు ఉన్నాయని చెప్పేసి మధ్యాహ్నం వచ్చేస్తారు ఇంటికి. ఇంకా రాత్రి అయితే శనగలు కుర్మా చేసి పూరీ చేశాను అనమాట. ఎక్కువగానే చేశాను పొద్దునకి కలిపి. ఇడ్లీలోకి చాలా బాగుంటుంది. అదైతే వేసి పెట్టేసాను, స్కూల్కి వెళ్ళిపోయారు. మా ఆయనకైతే కాఫీ కలిపిచ్చేసి నేను వంట అయితే స్టార్ట్ చేశాను. ఇంక ఈ రోజు కర్రీస్ ఏంటంటే పప్పు, తోటకూర, అరటికాయ ఫ్రై అనమాట. వేరే ఇంకేమీ లేవు, అంతే. పెద్ద కుక్కర్లో బియ్యం కడిగి పెట్టేశాను, చిన్న కుక్కర్లో వచ్చేసి పప్పు కడిగి పెట్టేశానండి. ఈ అన్నం వచ్చే గిన్నె ఏంటో కానీ వ్యూ వెళ్తుంది, దాని తగ్గట్లు కమెంట్లు కూడా వస్తున్నాయి అనమాట. కొంతమంది అయితే అన్నం వార్చొద్దు అంటున్నారు, కొంతమంది ఏమో కుక్కర్లో వండొద్దు అంటున్నారు. ఎవర్రా బాబు మీరంతా, నాకు అసలు పిచ్చెక్కిపోతుంది అనమాట. మళ్ళీ ఆ కామెంట్లకి ఎందుకు వండకూడదని చెప్పేసి కొంతమంది, ఎందుకు వండాలని చెప్పేసి కొంతమంది, ఇలా నాకైతే రెండు రోజులుగా బుర్ర పనిచేయడం లేదు. ఇవన్నీ పక్కన పెడితే నాకైతే భలే హ్యాపీ అండి. ఆ వీడియో ఫేస్బుక్లో, ఇన్స్టాగ్రామ్లో దూసుకెళ్ళిపోతుంది. ఇంక మా ఆయన బఠానీలు, వెల్లుల్లిపాయలు తీసుకొచ్చారు, అవైతే క్లీన్ చేసి ఫ్రిడ్జ్లో పెట్టేశా.